వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పుడు ఈ యొక్క వీడియోలో ఏపీలో వాహనాలు నడిపే వారికైతే ఒక షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవాలి. మరి దానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు కూడా అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏపీలో వాహనదారులకు పోలీస్ శాఖ అయితే షాక్ ఇచ్చిందని చెప్పుకోవాలి. మోటార్ వాహనాలు చట్టం అమలులో ఉన్నప్పటికీ కూడా అందులో నిబంధనల్ని పాటించకుండా యథేచ్ఛగా ఆ రహదారులపై వాహనాలు అయితే నడుపుతున్న వారందరికీ కూడా మరి ఒక రకంగా చెప్పాలంటే భారీ షాక్ అయితే ఇచ్చింది. మరి పోలీసుల శాఖ ఒకదానికైతే సిద్ధమయ్యారు. మరి ఈ మేరకు తాజాగా హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను చూపిస్తున్నారు. దీంతో రేపటి నుంచే మనకి మార్చి అయితే ప్రారంభమైంది. ఈ రోజు నుంచి ఇక రేపటి నుంచి ఏపీలో వాహనదారులు ఎవరైతే ఉన్నారో, వాహనాలు నడిపేవారు, ముఖ్యంగా హైవేస్ మీద ఎవరైతే రహదారులపై నడిపే వాళ్ళు ఉంటారో వీరందరికీ కూడా ఏదైతే ఆర్సీ, లైసెన్సు, ఇన్సూరెన్సు సహా అన్ని పత్రాలు కూడా హెల్మెట్తో సహా తీసుకొని అయితే వెళ్లాల్సిందని అయితే తెలియజేస్తున్నారు. ఇక రాష్ట్రంలో రహదారులపై వాహనాలు నడిపే ద్విచక్ర వాహనదారులు, ఆటోలు కానివ్వండి, కార్లు, లారీలు, ఇతర వాహనాలు ఏవైతే ఉంటాయో వీటి నడిపే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మరి డ్రైవర్లు ఉంటారు కదా, డ్రైవర్లపై ఆ మోటార్ వాహనాల చట్టం ప్రకారం చూసినట్లయితే కఠినంగా వ్యవహరించేందుకైతే పోలీసులు అయితే సిద్ధమయ్యారని మనకి తెలుస్తుంది. ఇక ఇప్పటి వరకు కూడా నిబంధనలపై అవగాహన కల్పించామని, రేపటి నుంచి భారీ ఏవైతే ఫైన్లు ఉంటాయో జరిమానాలు అయితే తప్పవని ఖచ్చితంగా పోలీసులు అయితే ప్రకటించారనమాట. అంతేకాదు, ఎటువంటివి క్రాస్ చేసిన రూల్స్ని అధిగమించి ఏదైనా జరిగినట్లయితే ఏ ఎటువంటి వాటికి ఫైన్లు ఏ రకంగా ఉండబోతుంది ఏంటనేది కూడా ప్రకటించడం జరిగిందనమాట. మరి దీని ప్రకారం చూసినట్లయితే హెల్మెట్ లేకుండా బైక్ నడిపితే కనుక వారితో పాటు వెనుక సీట్లో కూర్చున్న వారిపై సైతం కూడా వెయ్యి రూపాయల చొప్పున జరిమానా అయితే విధిస్తారు. చూసారు కదండి, ఇది నిజంగా ఎంత ఘోరంగా ఉందంటే వెనుక సీట్లో కూర్చున్న వారికి సైతం వెయ్యి రూపాయలు అయితే ఆ జరిమానా అనేది విధిస్తారనమాట. ఇక ఇన్సూరెన్స్ లేకుండా వాహనం నడిపితే కనుక మొదటిసారి రెండు వేలు, రెండోసారి నాలుగు వేలు జరిమానా అయితే విధిస్తారు. అంటే స్టెప్ బై స్టెప్ మనకి డబ్బులు అయితే పెంచుకుంటూ పోతారు. మరి పరిస్థితి అయితే మీరు అర్థం చేసుకోండి, ఎంత దారుణంగా మనకి ఇప్పుడు రూల్స్ అనేది ఈ యొక్క మార్చి నుంచి వస్తుందనేది మీరు గమనించాలి. లైసెన్స్ లేకుండా వాహనం నడిపితే కనుక ఏకంగా ఐదు వేల రూపాయల జరిమానా అయితే కట్టాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. పొల్యూషన్ సర్టిఫికేట్ కానివ్వండి, ఇవన్నిటికీ కూడా ఎక్కువగానే ఉన్నాయి. పదిహేను వందల రూపాయలు చొప్పున జరిమానా అయితే ఉంటుంది పొల్యూషన్కి. ఇవన్నీ కూడా పక్కన పెడితే వాహనం నడుపుతూ సెల్ ఫోన్ వాడితే, ఈ విషయం చాలామంది కామెంట్ రూపంలో తెలియజేయమని అడుగుతారు కాబట్టి వారి కోసం నేను చెప్తున్నాను ప్రత్యేకంగా. వాహనం నడుపుతూ సెల్ ఫోన్ కనుక వాడితే తొలిసారి అంటే మొట్టమొదటిసారిగా మీరు అలా దొరికినట్లయితే కనుక వీరికి పదిహేను వందల రూపాయలు అయితే ఫైన్ వేయడం జరుగుతుంది. ఒకవేళ మీ దురదృష్టం శాతం రెండోసారి కనుక దొరికారే అనుకోండి, ఏకంగా పదివేల రూపాయలు జరిమానా విధిస్తారు. ఈ విషయం ఎంత దారుణంగా ఉందనేది ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి ఈ విషయం పట్ల. మరి మిగతా వారి కోసం కూడా, అంటే ఆటో నడిపే వాళ్ళకి వీళ్ళందరికీ విషయం కోసం కూడా వచ్చే అప్డేట్స్ మరి వారి కోసం మీకు కావాలనుకుంటే డెఫినెట్గా ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రస్తుతానికైతే ఈ యొక్క కఠినమైన రూల్స్ అయితే మరి రేపటి నుంచి అయితే అమల్లోకి రాబోతుంది కాబట్టి అందరూ కూడా దయచేసి వీలైనంత వరకు కూడా ఈ సేఫ్టీస్ అన్నీ కూడా ఫాలో అవ్వమని అయితే ప్రభుత్వం మరొకసారి హెచ్చరిస్తుంది. ముఖ్యంగా పోలీస్ శాఖ వాళ్ళంతా కూడా కట్టి ఖచ్చితంగా ఇవన్నీ కూడా పాటించాలని చెప్పేసి కరాఖండిగా తెలియజేస్తున్నారు. కాబట్టి మరి దీని పట్ల మీకు అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.